హలో అండి, నమస్తే, welcome back our channel. ఈరోజు సింపుల్గా చేసుకునే ఒక చక్కటి sweet recipe పచ్చి కొబ్బరి బెల్లం లడ్డూలండి. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంట్లో కొబ్బరి మిగిలిపోయినప్పుడు ఒకసారి ఇలా ట్రై చేయండి, రుచి చాలా బాగుంటాయి. మరి ఇవి ఎలా చేయాలో ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ముందుగా ఈ కొబ్బరి లడ్డూల కోసం ఇలా కొబ్బరి ముక్కలు తీసుకోండి. ఈ కొబ్బరి ముక్కలు రెండు కాయలకి ఇన్ని ముక్కలు వచ్చాయండి. ఇవి ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసిన ముక్కలన్నీ కూడా ఇలా ఒక మిక్సీ జార్ తీసుకొని వేసుకోండి. ఇలా పెద్ద మిక్సీ జార్లోకి వేసామంటే అన్నీ కూడా ఒకేసారి మెత్తగా పట్టేసుకోవచ్చు. మీకు ఒకేసారి నలగవనుకుంటే చిన్న దాంట్లో కూడా పట్టేసుకోండి. నేను ఇలా మొత్తం కూడా ఒకేసారి పడుతున్నాను చూడండి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని ఒక కప్పు మెజర్మెంట్తో కానీ ఒక లేదంటే గిన్నె మెజర్మెంట్తో కానీ ఇలా కొలిచి పక్కన పెట్టేసుకోవాలి. చూడండి, ఈ కొబ్బరి తురుము వచ్చేసి మరీ మెత్తని పేస్ట్లా కాకుండా ఇలా సన్న కొబ్బరి తురుములాగా ఉండేలాగా మిక్సీ పట్టేసుకోవాలి. ఈ కొబ్బరి తురుము అనేది ఇలా సన్నగా ఉంటేనే మనం ఫ్రై చేసుకునేటప్పుడు కూడా చక్కగా వేగిపోతుందండి. పెద్దగా లేకుండా చూసుకోండి. ఇలా రెండు కప్పుల వరకు అయింది కొబ్బరి పొడి వచ్చేసి. ఇలా రెండు కప్పుల వరకు కొలుచుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి కొబ్బరి పొడి తీసుకున్న కప్పుతో ఒక కప్పు వరకు బెల్లం తీసుకోవాలి. బెల్లం అనేది ఇలా కప్పు నిండుగా తీసుకుంటే మనకి పాకానికి కరెక్ట్గా సరిపోతుంది. అలాగే ఒక పావు కప్పు వరకు వాటర్ వేసుకొని చిన్న మంట మీద ఈ బెల్లం అంతా కూడా ముందుగా కరిగించేసుకోండి. ఇలా కలుపుతూ ఉంటే చక్కగా ఇలా కరిగిపోతుందండి. ఇప్పుడు ఈ బెల్లం వాటర్ని మనం కొబ్బరి లడ్డు ప్రిపేర్ చేసుకునే కళాయిలోకి ఇలా ఒక స్టెయినర్ తీసుకొని ఈ బెల్లం వాటర్ అంతా కూడా ఫిల్టర్ చేసేసుకోవాలి. ఇందులో నలకలు అనేవి లేకుండా, ఇసుక లేకుండా చక్కగా క్లియర్గా వస్తుందండి. మనకి తినేటప్పుడు కూడా ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఇలా వాటర్ అంతా కూడా ఫిల్టర్ చేసేసుకొని ఇప్పుడు ఫ్లేమ్ పెంచేసుకొని ఈ బెల్లం వాటర్ని పాకం వచ్చేంత వరకు ఇలా కలుపుతూ పాకం పట్టేసుకోవాలి. ఇలా కలుపుతూ ఉండంగానే హై ఫ్లేమ్లో ఉంటుంది కాబట్టి పాకం అనేది తొందరగా వచ్చేస్తుందండి. మరీ లేత పాకం కాకుండా మరీ గట్టి పాకం కాకుండా మనకి తేనె ఉంటుంది కదా, ఆ తేనె ఎంత జిగురుగా ఉంటుందో అంత పాకం వచ్చేంత వరకు చూడండి ఇలా కలిపేస్తూ ఉంటే మనకి పాకం అనేది వచ్చేస్తుంది. చూడండి, ఇలా జిగురు పాకంలాగా వచ్చేంత వరకు పాకం పట్టేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ వరకు నెయ్యి వేసుకొని కలుపుకోండి. ఇలా నెయ్యి వేసిన తర్వాత మిక్సీ పట్టుకున్న కొబ్బరి తురుము ఉంది కదా, ఇదంతా కూడా ఇందులో వేసేసుకోవాలి. ఇలా కొబ్బరి తురుము అంతా కూడా వేసిన తర్వాత ఇదంతా కూడా చక్కగా కలుపుకోవాలి. చూడండి, ఈ పాకంలోకి కొబ్బరి తురుము వేయంగానే పాకం వచ్చేసి కొంచెం ఇలా పలచగా అయిపోతుంది. కొబ్బరిలో వాటర్ కంటెంట్ ఉంటుంది కాబట్టి ఆ వాటర్ అంతా కూడా ఇనికిపోయేంత వరకు ఇలా చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేస్తూ ఉంటే ఈ కొబ్బరి అంతా కూడా చక్కగా వేగి వాటర్ అనేది ఇంకిపోతుంది. ఈ బెల్లం పాకం అనేది మరి కాస్త గట్టిపడిపోతుంది. ఇలా కలుపుతూ ఉండంగానే ఈ కొబ్బరి అంతా కూడా చక్కగా ఇలా జిగటగా మారిపోతూ ఉంటుంది. ఇలా అంటుపట్టకుండా చక్కగా కలుపుకోవాలి. ఇలా నాన్ స్టాప్గా కలుపుతూనే ఉంటే ఈ బెల్లం అంతా కూడా కొబ్బరి పొడికి పట్టేసి చక్కగా ఉండలాగా ఫామ్ అయిపోతుంది.
ఇలా కొద్దిగా చక్క కలర్ మారిన తర్వాత మంచి ఫ్లేవర్ కోసం ఇలాచీ పొడి ఒక స్పూన్ వరకు వేసుకొని మరొకసారి బాగా కలుపుకోవాలి. ఈ కొబ్బరి అనేది అస్సలు మాడిపోకుండా చక్కగా దగ్గరుండి ఫ్రై చేసుకోవాలండి. మాడిపోయిందంటే దాని టేస్ట్ వచ్చేసి మారిపోతుంది, అంత బాగుండదు. చూడండి, ఇలా కలుపుతూ ఉంటే అంతా కూడా ముద్దలాగా వస్తుంది కదా. ఇప్పుడు ఒకసారి చెక్ చేద్దాం. చేతి కొద్దిగా నెయ్యి కానీ ఆయిల్ కానీ అప్లై చేసి ఇలా కొబ్బరిని ఇలా రౌండ్గా చుట్టామంటే ఇలా లడ్డూలాగా వస్తుంది. ఇలా వస్తే మనకి పర్ఫెక్ట్గా రెడీ అయిపోయినట్లు. ఇప్పుడు ఇది ఒకసారి కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసి ఇదంతా కూడా ఒక ప్లేట్లోకి షిఫ్ట్ చేసుకోండి. ఇందులోనే ఉంటే మరీ గట్టిగా అయిపోతుందండి పాకం వచ్చేసి వేడికి. అందుకే ఇలా ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు చల్లారి పెట్టుకున్నామంటే సరిపోతుంది లడ్డు చుట్టుకోవడానికి. ఇప్పుడు బాగా కాలుతుంది కదా. ఒక ఐదు నిమిషాల తర్వాత చేతికి ఇలా కొద్దిగా నెయ్యి అప్లై చేసుకొని ఇలా కొబ్బరిని మీకు కావలసినంత సైజులో కొద్ది కొద్దిగా తీసుకొని ఇలా రౌండ్గా చుట్టేసుకోవడమే. ఈ కొబ్బరి లడ్డూలకి పాకం అనేది పర్ఫెక్ట్గా ఉంటే కొబ్బరి లడ్డూలు అస్సలు పాడైపోకుండా చాలా పర్ఫెక్ట్గా వస్తాయండి. ఇక్కడ చూపించిన విధంగా కరెక్ట్ పాకం పట్టారంటే కొబ్బరి లడ్డు వచ్చేసి మరీ మెత్తగా కాకుండా మరీ గట్టిగా కాకుండా పర్ఫెక్ట్గా వస్తుందండి. మనం షాప్లో కొంటూ ఉంటాం కదా కొబ్బరి లడ్డూలని, ఆ కన్సిస్టెన్సీలో చక్కగా వస్తాయి లడ్డూలు. ఈ లడ్డు వచ్చేసి మనకి ఒక వారం రోజుల దాకా నిల్వ ఉంటాయండి చక్కగా. బయట కానీ ఫ్రిడ్జ్లో అయితే ఇంకెక్కువ రోజులు నిల్వ ఉంటాయి. ఈ కొబ్బరి లడ్డూలు అస్సలు పాడైపోకుండా ఈ వీడియోలో చూపించిన విధంగా పాకం పట్టారంటే చాలా సూపర్గా వస్తాయి. మనం మెత్తపాకం పట్టేసి చేసామంటే కొబ్బరి లడ్డూలు పాడైపోతాయండి, ఎక్కువ రోజులు ఉండవు. చాలా సింపుల్గా ఇంట్లో పచ్చి కొబ్బరి మిగిలినప్పుడు ఇలా ట్రై చేయండి. చాలా సింపుల్గా చక్కటి healthy sweet recipe ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంట్లో వాళ్ళందరూ చాలా బాగా ఇష్టంగా తింటారు, పిల్లలకైతే బాగా నచ్చుతుందండి. చూసారా, కొబ్బరి లడ్డూలన్నీ కూడా చక్కగా చాలా బాగా వచ్చాయండి. ఇవి కొద్దిగా చల్లారిన తర్వాత పైన కొంచెం గట్టిగా ఉంటుంది, లోపల ఇలా పొడి పొడిగా చక్కగా వచ్చేస్తుందండి. రుచి అయితే చాలా బాగుంటుంది. ఇందులో మనం నెయ్యి కూడా వేసాం కదా, రుచి అద్భుతంగా ఉంటుంది. ఇందులో sweet కూడా కరెక్ట్గా సరిపోతుందండి. రెండు కప్పుల కొబ్బరికి ఒక కప్పు బెల్లం పర్ఫెక్ట్గా సరిపోతుంది. వీడియోలో చూపించిన విధంగా మీరు కూడా ఒకసారి ట్రై చేసి recipe ఎలా ఉందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి వీడియోని మరికొంతమందికి షేర్ చేయండి. Subscribe to my YouTube channel. Thank you.